శుక్రవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీ వాసవి మాత ఆత్మార్పణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది.
పేరు మీద కూడా ఇక్కడ భోజనానికి కోసానికి ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు రాస్తే మనం ఎప్పుడైనా కానీ భోజనం పెట్టడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ప్రతి శుక్రవారం వారి పేరు ఉంటుంది, వారి గోత్రం ఉంటుంది. కనుక ఎవరైనా అదే డేట్ రోజులో మేము ఇక్కడ భోజనం పెడతాం. దానికి ఎంతైనా ఖర్చు పర్వాలేదు. అయితే ఈ రోజు కూడా మనందరు కూడా చాలా కాలనీ నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. టీచర్స్ కాలనీ వాళ్ళు కూడా ఉదయమే మనకు అమ్మవారికి చీర సమర్పించారు. అది కాకుండా ప్రసాదం కోసానికి ఫలాలను కూడా తెచ్చి ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా వారికి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ఉండాలని కోరుతున్నాం. ప్రతి వాడ నుంచి కూడా రాబోయే రోజుల్లో కూడా వైభవంగా మన అమ్మవారి సేవలు మీరందరూ కూడా చేయాలని మేము కోరుతున్నాం. మేము ఈరోజు శుక్రవారం రోజున సెలవు ఉండదు, చాలా మంది రారనుకున్నాం. కానీ అమ్మవారి దయ వలన ప్రభుత్వమే హాలిడే ఇచ్చడం వలన అందరూ కూడా చాలా దర్శనం చేసుకుంటున్నారు.
విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్ఠ ఏత్వాయేతే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వాణ్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే సర్వశక్తి చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవీ ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణో ఆరోహయామి, ఆరోహయామి, ఆరోహయామి. సమస్తరాజోపచార భక్తోపచార శక్తోపచార వేదోపచార పునఃపూజా సమర్పయామి. యస్య స్మృతాచనామోక్తాతవ పూజాం క్రియాతతో నూనం సంపూర్ణావ్యాధినత్వతే సమర్పితం.
వందే కన్యకా పరమేశ్వరి.
ఓం శతం దేవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతమవసంతాన్ శతమింద్రాగ్ని సవితా బృహస్పతే యథా యదా హవిషేకం పునర్భుః ఆహారు సత్వా వితస్వా పునరాగా పునర్నవ సర్వాంగ సర్వం తే చక్షుః సర్వాభివృద్ధిరస్తు లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశామిని దేశౌర్యం శుభపరేతు బ్రాహ్మణాత్యంత నిర్భయః అపుత్రా పుత్రనత్యంత పుత్ర.
తదనా తదనా సంతు దేవంతు జరగాంతతో మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ వేద వేదాంత వేద్యాయ మహనీయ గుణాత్మనే వేదకార్యానాయ కన్యక దివ్యాయ మంగళం. ధర్మస్య విజయోస్తు ధర్మస్య నాశోస్తు ప్రాణినాం సద్భావనస్తు విశ్వస్య కళ్యాణస్తు సనాతన హిందూ ధర్మ కీ జై. బోలో వాసవి మాతా కీ, బోలో వాసవి మాతా కీ.
దయచేసి రాజుభాయ్ అక్కడ ఒకరికొకరు పంపించారు. అమ్మా అమ్మా అయ్యగారు అక్కడ ఏం పెట్టకండి, మీరు అక్కడ పెట్టేసేయండి. కింద పెట్టేసి దక్షిణ వేస్తారు, అక్కడ కింద పెట్టేసేయండి, కింద పెట్టేసి ఉంచండి. బోలో వాసవి మాతాకి. అమ్మ ఒకరొకరు ఒకరొకరు ఇటు జరగండి మీరు. Single line, single line please, single line. అమ్మ ఇద్దరిద్దరు రాకండి, ఒకరొకరు రండి, ఒకరొకరు రండి ప్లీజ్. మీకు దర్శనం మంచిగా అవుతుంది అమ్మా ఒక్కొక్కరు వస్తే. చలో చలో అక్కడ పెట్టేసారమ్మా, అక్కడ పెట్టేసేయండి. బోలో వాసవి మాతాకి జై జై మాతా, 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 జై జై మాతా. బోలో వాసవి మాతాకి. సింగిల్ లైన్, సింగిల్ లైన్ అమ్మా, single line please, single line.